ఖమ్మం జిల్లా వరద బాధితులను పరామర్శించడానికి వెళ్లిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తిరుగు ప్రయాణంలో కాంగ్రెస్ గూండాలు తన కాన్వాయ్పై దాడికి పాల్పడ్డారని, అడ్డదాడిలో తన ఆత్మీయుడు గుమ్మడిదల మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన తమ్ముడు యావనగారి సంతోష్ రెడ్డి కాలు విరిగి గాయాలకు గురైన విషయం విదితమే. ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయి తను ఇంటికి రావడంతో తనను పరామర్శించడానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో పాటు తన్నీరు హరీష్ రావు వచ్చి క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నారు. తాను ఎక్కడ కూడా నిరాశ చెందకుండా ధైర్యంగా ఉండి తన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని కుటుంబ సభ్యులతో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గూండాలు దాడి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకు ప్రజాపాలన కానీ ప్రజాస్వామ్యం కూని అయిపోయిందని, వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే కాంగ్రెస్ గూండాలు దాడి చేసి తన తమ్ముని కాలు ఫ్రాక్చర్ చేయడం జరిగిందని అన్నారు. గమ్మత్ ఏందంటే తిరిగి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై కేసులు నమోదు చేయడం విడ్డూరమన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలన కాదు, న్యాయం ధర్మాన్ని కూని చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్షాన్ని అణిచివేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం పోలీసు రాజ్యాన్ని నడిపిస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని అణిచివేస్తూ పట్టపగలే కూని చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని బీఆర్ఎస్ నాయకులపై దాడులు చేయడం సబబు కాదని, ఖమ్మం ప్రజలు వాస్తవాలు చూశారని, సమయం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. కార్యక్రమంలో పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, కోరండు బాలరెడ్డి, జి వెంకటేశం గౌడ్, మలేష్ గౌడ్, అభిశెట్టి రాజశేఖర్, ఆలేటి శ్రీనివాస్ రెడ్డి, నాయకుటి రాజేష్, మెట్టు కుమార్ యాదవ్, ఆదర్శరెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ నాయకులు, మెదక్ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ డి చంద్రగౌడ్, మాజీ ఎంపీపీ హరికృష్ణ, మన్సూరి వెంకటరెడ్డి, తూప్రాన్ మాజీ municipal chairman Ravinder Goud, Santosh Reddy, Yadav Goud, Srisailu Yadav, Ashok Reddy, B R S party senior నాయకులు, ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి ఉన్నాయి కింద పడ్డట్టు వేరే పెట్టే ఈడ ఈడ
అది కాదు.
అన్న కూర్చున్నారు.
జర సైడ్ చేయి చేయి చేయి.
బిడ్డనా? హలో, మీకోసం చాలాసార్లు రావాలనుకుంటున్నాను. అదే రండి మేడం. తింటారా బాబు? ఇక్కడ నొప్పి తగ్గిందా?
సర్జరీ అవసరం ఉంటుంది.
సర్జరీ అవసరం ఉందట? అవసరం ఉందన్నరా? ఎప్పుడు రమ్మన్నారు?
నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అన్న అది అప్రూవల్ లేదన్నది.
నెక్స్ట్ సర్జరీ చేసుకుంటారా? కిమ్సేనా? తమ్ముడు సంతోష్ రెడ్డి పైన మొన్న ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేయడంలో ఆయన కాలు ఫ్రాక్చర్ కావడం జరిగింది. తమ్ముడిని పరామర్శించడం కోసం మరి నేను, సునీతా లక్ష్మారెడ్డి గారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ తమ్ముడిని పరామర్శించాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకు ప్రజాపాలన, కానీ ఈరోజు ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయింది. వరద బాధితులకు సహాయం చేయడానికి వెళితే, వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళితే కాంగ్రెస్ గుండాలు దాడి చేసి ఇవాళ ఫ్రాక్చర్ చేయడం జరిగింది. ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది. గమ్మత్ ఏంటంటే ఉల్టా మళ్ళీ మా మీదనే కేసులు పెట్టారు. దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టి మా మీదనే కేసులు పెట్టారు. అంటే ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలకు న్యాయం ధర్మం లేదు. ఇవాళ కేవలం పోలీస్ రాజ్యాన్ని నడిపిస్తూ, ప్రతిపక్షాలను అణచివేస్తూ, ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు ఖూనీ చేస్తూ, ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా, ప్రతిపక్షాల మీద ఉల్టా కేసులు పెట్టే విధంగా ఇలా కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తా ఉన్నారు. వరద బాధితులకు సహాయం చేయడానికి, వారిని పరామర్శించడానికి వెళ్లిన బీఆర్ఎస్ నాయకుల పైన దాడి చేయడం, పైగా మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టినటువంటి ఈ ప్రభుత్వ నైజాన్ని ఇవాళ ఖమ్మం జిల్లా ప్రజలు గమనించారు, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఇవి చెల్లవు. ఇవి మీరు అధికారం ఉందని మీరు చేస్తుండొచ్చు, కానీ దానికి తగిన ప్రతిఫలం మీరు అనుభవించక తప్పదు. సరి అయిన సమయంలో ప్రజలు మీ గుణపాఠం కూడా చెప్తారు.
పటాన్చెరు బీఆర్ఎస్కి ఇన్ఛార్జ్ ఏమన్నా?